ప్రజలందరూ కూడా ఎంతో అప్రమత్తంగా ఉండగలరు. అనగా మీ ఇళ్లకు తాళాలు వేసి బయట ఊర్లకు వెళ్లే సమయమున పులివెందుల పోలీస్ స్టేషన్ నందు తప్పనిసరిగా సమాచారం అందజేయగలరు. మీ ఇంటికి అనేది L H M S C C camera అనేది అమర్చబడుతుంది. తిరిగి మీరు మీ ఊర్ల నుండి మీ ఇంటికి వచ్చినంత వరకు మీ ఇంట్లో అనేది ఎటువంటి దొంగతనం అనేది జరగకుండా ఎల్హెచ్ఎంఎస్ సిసి కెమెరా నిఘా ఉంచడం జరుగుతుంది. అలాగే ప్రజలనేది మీ ఇళ్లల్లో విలువైన వెండి, బంగారు ఆభరణములు, ఎక్కువ డబ్బులు అనేది ఉంచుకోరాదు. మీకు తగినటువంటి బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోగలరు. దొంగతనములనేది అరికట్టుటకై పులివెందుల పోలీస్ శాఖ వారికి ప్రజలందరూ కూడా సంప్రదించగలరు. ముఖ్యంగా ఆడవారు, మహిళామణులు ఇళ్ళ నుండి బయటికి వచ్చిన సమయమున వాకింగులు, షాపింగులు, దేవస్థానములు, ఇతర కార్యక్రమాలపై మీ ఇళ్ళ నుండి బయటికి వచ్చిన మహిళామణులనేది మీ మెడలోని బంగారు ఆభరణములు కనిపించకుండా తగు జాగ్రత్తలు వహించగలరు. అలాగే మీ ఇళ్ళ దగ్గర గాని మీ బజార్లలో గాని కొత్త వ్యక్తులు ఎవరైనా అటు ఇటు తిరుగుతూ మీ ఇళ్లను గాని మిమ్మల్ని గాని అబ్జర్వేషన్ చేస్తున్నారని ఎటువంటి అనుమానం కలిగినా కూడా వెంటనే పులివెందుల పోలీస్ శాఖ వారికి సమాచారం అందజేయగలరు. కొత్త వ్యక్తులు ఎవరైనా అనగా గ్యాస్ స్టవ్లు రిపేర్ చేస్తాం, మంచాలు అల్లే వాళ్ళం, ఇలాంటి వేషాలతో కొత్త వ్యక్తులు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు అనేది వహించగలరు. చూడండి, పులివెందుల పోలీస్ శాఖ వారి ఎస్ఐ గారి సెల్ నెంబర్ ఇస్తున్నాము, ప్రజలందరూ కూడా నోట్ చేసుకోగలరు. ఒక్క దొంగతనములకే కాదు ఈ ఫోన్ నెంబర్స్ అనేది ఇతర అసాంఘికమైనటువంటి చర్యలకు పాల్పడే వ్యక్తులపై వెంటనే పులివెందుల పోలీస్ శాఖ సిఐ గారు, ఎస్ఐ గారి సెల్ నంబర్లు ఇవి ప్రజలందరూ నోట్ చేసుకోగలరు.
సిఐ గారి cell number nine one two double one double zero five double four మరియు ఎస్ఐ గారి cell number nine one two double one double zero five four seven. మరొక cell number nine two nine two four zero three zero eight four. Pulivendula police శాఖ ఎస్ఐ అనిల్ కుమార్ గారి సెల్ నెంబర్స్ ఇవి. చూడండి, ప్రజలందరూ కూడా దొంగతనములు అనేది జరగకుండా పులివెందుల పోలీస్ శాఖ వారికి సహకరించగలరని పులివెందుల పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి.